హాయ్ అండి, సొరకాయ కర్రీని ఇలా పాలు పచ్చికారం వేసుకొని చేసుకొని తిన్నారంటే సొరకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ చాలా నచ్చుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ముందుగా ఒక సొరకాయని తీసుకుని రెండు వైపులా చివర్లు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని పీల్ మొత్తం పీల్ అంతా తీసేయాలి. సొరకాయకు ఉన్న పీల్ మొత్తం తీసేసుకున్నాక దీన్ని బాగా వాష్ చేసుకుని అది రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని ఒక రెండు వైపులు కట్ చేసుకుని దాన్ని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి కర్రీ అనేది త్వరగా మగ్గాలంటే చాలా చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు అనుకోండి అంత త్వరగా మగ్గదు. సో మనం కట్ చేసుకున్నప్పుడు చాలా చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటే కర్రీ కూడా చాలా త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయని ఎలా కట్ చేసుకున్నాం ఆనియన్ కూడా అంతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని కూడా కట్ చేసుకుని వీటిని కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందులోకని నేను అయితే ఎక్కువ పచ్చిమిర్చి వేయనండి, ఒక రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఆల్రెడీ పచ్చికారంలో మనం వేస్తాం కాబట్టి మన కూరలోనైతే రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసమని కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక పోపులన్నీ వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి బాగాన. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులో మనం సొరకాయలో ఉన్న వాటర్ అంతా త్వరగా రావాలంటే మనం ఇందులో కొంచెం ముందుగానే సాల్ట్ వేసేసుకుంటే మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా త్వరగానే ఇంకిపోస్తుందండి. ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఈలోపు మనం పచ్చికారం అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇది మగ్గేలోపు మనం పచ్చికారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా కొత్తిమీరని తీసుకొని అందులో కొంచెం పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారానికి మీ కారం తగ్గట్టు కావాల్సిన ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఘాటు ఘాటుగా మిక్సీ అయితే రుబ్బుకోవాలి. చూపించిన విధంగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి సొరకాయలో ఉన్న వాటర్ అయితే కంప్లీట్గా ఇంకుతుందండి. చూసారు కదా, వాటర్ అనేది మనకి బాగా ఇంకిపోయింది. ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులో ప్రిపేర్ చేసుకున్న పచ్చికారాన్ని కూడా వేసుకొని ఈ పచ్చికారం అనేది మనకి బాగా ఇందులో ఉన్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. సో మనం ఇంక మూత అయితే పెట్టవసరం లేదండి. చూసారు కదా, మనకి ఇదంతా పచ్చికారం అంతా బాగా వేగిపోయి వాటర్ ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని మనకి చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.